Back to G R SONS. ఈ రోజు మన వ్యూవర్స్ కోసం మేము ఇప్పుడు చూపిస్తున్న catalogue సారీ. క్యాటలాగ్లో మన దగ్గర ఇప్పుడు న్యూ వెరైటీ లాంచ్ అయింది. సో ఈ గురించి మేము ఈ రీల్ తీసుకొచ్చున్నాం. మీరు చూసుకోవచ్చు, మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తే కవర్ ఫోటో అన్నీ ఉంటాయి. ఐటమ్ ఒక్కసారి మీరు చూడండి, సూపర్ ఐటమ్. ఈ మొత్తం మనకి చూడండి సైడ్లో అట్లా మనకి సెల్ఫ్ వివింగ్ జరి ఉంటాయి. చాలా బాగుంది, సూపర్ ఐటమ్. ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్, మొత్తం షోరూమ్ ఐటమ్ ఇది. ఒక్కసారి డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఇది చూడండి మీరు, కొంగు మొత్తం డిజైన్ చూడండి మీరు, మొత్తం సెల్ఫ్ మనకి వివింగ్ ఐటమ్ ఉంటాయి, చాలా బాగుంది. ఇది చూడండి మీరు, ఇది చూడండి మీరు. ఇలాంటి కొత్త కొత్త క్యాటలాగ్ మేము ఇప్పుడు చూపిస్తున్నాం మన వ్యూవర్స్కి. ఓన్లీ ఆఫర్ ప్రైస్, రేట్ మాత్రం జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా. అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటాయి మన సారీలో. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ <coughs> కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఎయిట్ పీస్ మ్యాచింగ్ ఇది. ఇది చూడండి మీరు, రేట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మన వ్యూవర్స్కి ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. అట్లా క్యాటలాగ్ కూడా మీరు చూడండి, ఈ విధంగా ఎయిట్ పీస్ క్యాటలాగ్ కూడా ఉంటాయి. ఇది చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది చూడండి మీరు, ఇది కూడా క్యాటలాగ్ ఐటెంలో మనకి ఇలాంటి ఫ్యాన్సీ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది చూడండి మీరు, ఒకసారి డిజైన్ కూడా చూసుకోవచ్చు, సూపర్ హాట్ ఐటమ్ ఇది. ఇది చూడండి ఇది డిజైన్. ఇది చూడండి మీరు, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది. చూడండి, డిజైనర్ సారీస్ ఇది. అంటే మొత్తం క్యాటలాగ్లో కొత్త కొత్త డిజైన్ అండ్ కొంగు మనకి ఈ విధంగా కొంగు ఉంటాయి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి. ఈ ఐటమ్ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్కి just only four seventy five రూపీస్కి ఇస్తున్నాం. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడండి మీరు, మొత్తం ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఎయిట్ పీస్ మొత్తం క్యాటలాగ్ ఉంటాయి చూడండి మీరు. Rate only four seventy five rupees పడుతుంది ఇది. ఈ చూడండి క్యాటలాగ్ కూడా ఎయిట్ పీస్ క్యాటలాగ్ ఉంటాయి. ఈ చూడండి, rate only four seventy five rupees పడుతుంది.